బక్రీద్ పండుగ సందర్భంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఈద్గా వద్ద ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం ఒకరికొకరు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ ప్రత్యేక ప్రార్థనల్లో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గ ముస్లిం సోదరులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసినట్లు తెలిపారు. మైనార్టీలకి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీలకు కళాశాలలో ఎక్కువగా సీట్లను కేటాయించడం జరిగిందన్నారు.
Sindhu Sharma Sahiba, D S P Nageswararao Sahab, station house officer Kamareddy, आप तमाम हज़रात को जज़ाए खैर अता फरमाए। आमीन। वमा अलैना इल्लल बलाग।